ఇక్కడ చూడండి, ముందు చూపు కస్టమరు ఒక స్టాప్ ముందున్నప్పుడే బుకింగ్ చేసిర్రు. మనకంటే వంద మీటర్లనే యాక్సెప్ట్ అయింది కాబట్టి పక్కకు పోతలేను. అప్పటి కూడా కొద్దిసేపు అయిన తర్వాత పోయినా, దగ్గరకు వస్తుంది అన్నప్పుడు పోయి ఫోన్ చేస్తే ఈయన ఉన్నా పైన ఉన్నా వస్తున్నా అని చెప్పారు. ఫస్ట్ ఏమో లొకేషన్ ఉండమని చెప్పారు, కట్ చేసి ఫోను. మళ్ళీ రెండు నిమిషాలు ఫోన్ చేసి వస్తున్నా వస్తున్నా ఇక్కడ ఉన్నా, మీరు ఎక్కడ ఉన్నారు అని అడిగేసి చూస్తే పైకి వస్తున్నాం అన్నమాట కస్టమర్. అట్లా ఉంటారు వీళ్ళు కొంతమంది ముందు చూపు కస్టమర్లు అనమాట. మనకు తెలియదు అనుకుంటే వాళ్ళు ఎక్కడ ఉంటారో. ఇంకా ఇంకా కొంతమంది అయితే ఈయన ఉన్నా ఈయన ఉన్నా అంటారు. నేను అక్కడ జరగను కదా, జరగకపోతే ఈయన ముందుకు వస్తలేవు, వస్తావా రావా, క్యాన్సిల్ చేస్తావా. కొంతమంది అయితే కొంతమంది డైరెక్ట్ క్యాన్సిల్ చేసి పడేస్తారు. అట్లా ఉంటారు అన్నమాట కస్టమర్. చూడండి నేను వచ్చేసినడికి, కానీ కస్టమర్ మాత్రము ఇంకో మూడు నిమిషాలకు వస్తుంది బయటికి. అట్లా ఉంటారన్నమాట ముందు చూపు కస్టమర్లు. చాలా ఫాస్ట్ ఉంటారు అన్నమాట కొంతమంది. ఎందుకు టైం వేస్ట్, ఆడి గొయ్యిలోపు వచ్చేయాలి. కొంచెం ఎవరైనా అదే అనుకుంటారు కదా, మనకు కూడా తెలుస్తుంది కాబట్టి ఆడి గొయ్యిలోపు వచ్చేయాలని మనం అనుకుంటాం. అందుకే మెల్లగా ముందుకెళ్తుంటాం. సబ్స్క్రైబ్.